శుభోదయం. ఈరోజు మా ప్రీస్కూల్ Activities లో భాగంగా మా ప్రీస్కూల్ పిల్లలకు కృత్యం, అందులో అంకెలు పరిచయం మరియు లెక్కించడం వాటి గురించి చెప్పబోతున్నాను. హాయ్ పిల్లలు, శుభోదయం పిల్లలు, మా మంచి పిల్లలు, అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య. ఆ పిల్లలు, ఈరోజు మనము మన ప్రీస్కూల్ Activities లో భాగంగా పీపీ వన్, పీపీ టూ పిల్లలకు అంకెలంటే ఏం పిల్లలు? అంకెలంటే ఏవి? ఒకటి రెండు ఉన్నాయి కదా, వాటి గురించి ఈరోజు మీకు అంకెల పరిచయము మరియు వాటిని లెక్కించడం అన్నమాట. వాటి గురించి తెలుసుకుందామా? Are you ready? Are you ready? Are you ready? Very good childrens, very good childrens. ఈరోజు చూడండి పిల్లలు, మనము ఇప్పుడు ఒకటి నుంచి పది వరకు మాత్రమే మీకు పరిచయం చేస్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ఒకటి, ఒకటి అంటే వన్. ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఉన్నాయి? వన్ ఉందా? ఇది వన్ అనమాట. ఈ పూసల గురించి వద్దు. వన్ ఉందా లేదా ఇక్కడ? ఓకే, ఇక్కడ ఒక ఒక పూస మాత్రమే ఉందా ఫస్ట్ దాంట్లో? వన్. వన్ అంటే ఎన్ని? ఒకటి. ఎన్ని ఉదయ్? Very good. ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఉన్నాయి? వన్. ఎన్ని? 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 Very good. ఇప్పుడు మీకు వన్ అదా. ఇప్పుడు చూడండి, పెద్దగా వేస్తున్నాను అంకె. ఇది ఎంత? ఇది ఎంత? ఇది కనిపిస్తా ఉందా? వన్ అనేది ఇప్పుడు మీకు పరిచయం చేయించాను. చూసారా వన్? ఓకేనా? అక్కడ కూడా వన్ టూ త్రీలు ఉన్నాయి కదా హండ్రెడ్ వరకు. ఓకేనా? ఇప్పుడు మనకి ముక్కు ఎన్ని ఉన్నాయి? ముక్కులు ఒకటి. ఎన్ని ఉన్నాయి పిల్లలు? ఎన్ని ఉన్నాయి? Very good, very good. ఇప్పుడు టూ గురించి తెలుసుకుందామా? ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఉన్నాయి బాల్స్ చూడమా నానా శ్రీ విద్య? నో, టూ. వన్ అయిపోతే ఏమొస్తుంది బంగారు? ఆ టూ అంటే రెండు. ఇప్పుడు వన్ అయిపోతే టూ కదా. వన్ టూ, వన్ టూ. అర్థమైందా? ఇవన్నీ టూ, రెండు, రెండు ఉన్నాయా లేదా? కాకికి కాళ్ళు ఎన్ని ఉంటాయి? రెండు ఉంటాయి. ఎన్ని ఉంటాయి? ఎన్ని ఉంటాయి? ఎన్ని ఉంటాయి? ఇప్పుడు రెండు ఉంటాయి లేదా? చిలకకి కాళ్ళు రెండు ఉంటాయి లేదా? కొంగకి కాళ్ళు రెండు ఉంటాయి లేదా? మన చెవులు ఎన్ని ఉంటాయి? ఎన్ని ఉన్నాయి? రెండు. ఒకటి, రెండు. ఇప్పుడు అంకె ఇది ఎంత? ఇది అంకె రెండు చెప్పాలి ఉదయ శశాంక్. ఏంటిది? ఆడ కూర్చో, ఆడ కూర్చో. ఇప్పుడు పిల్లలు మూడు గురించి తెలుసుకుందామా? ఆ మూడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇవన్నీవి మూడు ఆకులు పెద్దవి. ఎన్ని? ఇప్పుడు కౌంటింగ్ అంటే ఏమి? ఇప్పుడు ఇది ఎంత? ఇది వెరీ గుడ్. ఎంత? ఇప్పుడు దీన్ని కలుపుకుంటే శ్రీ విద్య ఎన్ని? Very good. ఎన్ని? రెండు. రెండు. ఇప్పుడు ఉండు ఉండు నాన్న. దీన్ని ఇంకోటి కలుపుకుంటే ఎన్ని ఆకులు ఉన్నాయి ఇక్కడ? Very good. మూడుని ఇంగ్లీష్లో త్రీ అంటాం. ఏమంటాము? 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 అలాగే ఉండండి, మాట్లాడకూడదు బంగారు, మాట్లాడకూడదు. ఇప్పుడు చూడండి ఇక్కడ. ఇప్పుడు చెప్పండి అది ఎంత? అది వెరీ గుడ్. ఎంత అంకె ఎంత అది? ఎంతనా? ఇప్పుడు ఇదెంత? ఇది ఫస్ట్ది. Very good. ఇదే వెరీ గుడ్. ఇది త్రీ. త్రీనా కాదా చెప్పాలి. ఎన్ని నాన్న? త్రీ. త్రీ అంటే మూడు. Very good. ఇప్పుడు త్రీ అంటే మూడు కదా మనకి. ఇప్పుడు ముక్కు ఏమి? కళ్ళు. కళ్ళు ఎన్ని ఉన్నాయి మనకి? రెండు కళ్ళు ఒక ముక్కు కలిపితే ఎంత? మూడు. ఎన్ని? ఎన్ని? Very good. మూడు గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆ మూడు అయిన తర్వాత ఎన్ని వస్తుంది? నాలుగు. వికాస్ ఎన్ని వస్తాయి శ్రీ విద్య? నాలుగుని తెలుగులో అంటాము, ఇంగ్లీష్లో ఫోర్ అంటాము. ఏమంటాము? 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 ఫోర్ కదా. ఇప్పుడు పూలు తీసుకుందాం. ఇప్పుడు కౌంట్ చేయండి ఫస్ట్ నుంచి. Two three four. మొత్తం కలిపి ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఫోర్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఎన్నున్నాయి? ఎన్నున్నాయి? నాలుగు. ఎన్నున్నాయి? ఎన్నున్నాయి? ఇవేమి పిల్లలు? ఇవేమి పూలు కదా. ఏ రంగులో ఉన్నాయి ఉదయ్? ఉదయ్ ఇవే రంగులో ఉంది? ఎల్లో కలర్, పసుపు కలర్లో ఉన్నాయి. ఓకే. ఇప్పుడు పిల్లలు ఎన్ని నేనేం చెప్పాను నాన్న? Very good. ఇప్పుడు చూడండి ఇక్కడ ఎంత నాన్న? ఇదెంత? ఇది చెప్పాలా? ఎంతది? ఫోర్. నాలుగు. ఏం నాన్న? ఎన్ని నాన్న అవి? Very good. ఎన్ని? నాలుగు. నాలుగు అంటే చూడండి ఇప్పుడు ఆవుకి కాళ్ళు ఎన్ని? నాలుగు. ఎన్ని? ఆవుకి ఎన్ని శ్రీ విద్య కాళ్ళు?
ఏనుగుకి నాలుగు కాళ్ళు, సింహానికి నాలుగు కాళ్ళు, పులికి నాలుగు కాళ్ళు, పిల్లికి నాలుగు కాళ్ళు, కుక్కకి నాలుగు కాళ్ళు. అవునా కాదా? చూసారా మీరు? అవునా కాదా? ఆ కాబట్టి ఆవుకి ఎన్ని కాళ్ళు పిల్లలు? నాలుగు. ఎన్ని కాళ్ళు? పిల్లికి ఎన్ని కాళ్ళు? నాలుగే. ఉదయ్ కుమార్ ఎన్ని పిల్లికి కాళ్ళు? ఉదయ్ ఎన్ని? గట్టిగా చెప్పు, ఎన్ని? ఆ సింహానికి ఎన్ని కాళ్ళు? నాలుగు. ఒకసారి చూడు ఉదయ్, నన్ను చూడు ఉదయ్, ఉదయ్ నన్ను చూడు. ఎన్ని ఉన్నాయి సింహానికి కాళ్ళు? వెరీ గుడ్, గట్టిగా చెప్పండి. Very good. ఇప్పుడు ఐదు గురించి తెలుసుకుందామా? నాలుగు అయిపోతే మనకేమొస్తుంది పిల్లలు? ఐదు వస్తుంది. ఉదయ్ ఎంత?
ఐదు. ఐదు.
ఐదు.
ఐదు.
అది అంకె అన్నమాట. ఇప్పుడు పిల్లలు one two three four five. ఇక్కడ ఎన్ని ఉన్నాయి లెక్కించండి, లెక్కేయండి.
One, two, three, four,
five. Very good. ఎంత ఇవి? ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఎన్ని ఉన్నాయి? Very good, very good. ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు ఫైవ్ ఇవి కదా లెక్కించాం కదా. ఇక్కడ అంకె ఐదు ఉందా లేదా ఇక్కడ? ఓకే, ఐదా. ఇప్పుడు ఐదు మనకి ఐదు వేలు ఉన్నాయి, లెక్కేసుకోండి. మన చేతిలో ఐదు వేలు ఇవి. దీంట్లో one two three four five. Five ఉన్నాయా లేదా? ఒక ఒక చేతిలో ఉన్నాయా లేదా ఉదయ్? ఎన్ని మా శశాంక్? ఎన్నివి? ఐదు. ఎన్ని? ఎన్ని? అశ్విత్, అశ్విత్ ఎన్నివి? ఫైవ్. ఐదు. ఎన్ని? మెహరీన్ ఎన్ని మా ఇవి? ఫైవ్. ఫైవ్. Very good. ఇప్పుడు ఐదు గురించి తెలుసుకున్నామా? నెక్స్ట్ చూడండి, ఆరు. ఆరు ఇక్కడ చూస్తా వేస్తాను. ఆరు. ఎన్నివి? ఇలా చూపించా. ఎంత ఇవి? ఆరు. ఆరు ఉన్నాయా? ఓకే. ఇప్పుడు చూడండి, లెక్కించండి. వన్, చూడు, వన్ పెడతాను. One two three four five six. ఎన్నివి? Very good. మళ్ళీ చెప్పు, గట్టిగా చెప్పండి. ఎన్ని నాన్న? సిక్స్ అన్నమాట. ఇవి ఎన్ని ఉన్నాయి మనము లెక్కించింది? సిక్స్ ఉన్నాయి. ఇక్కడ అంకె ఎంత ఇది? ఎంత ఇది అంకె?
ఆరు. ఓకేనా? ఇప్పుడు ఆరేమున్నాయి మనకి? రెండు కాళ్ళు ఉన్నాయా? ఉన్నాయా లేదా? ఆ రెండు చేతులు ఉన్నాయా మనకి? ఈ కాళ్ళు చేతులు ఎన్ని అవుతాయి? నాలుగు అవుతాయి. ఆ రెండు కళ్ళు కలిపితే ఎంత అవుతుంది? ఆరు. మొత్తం ఆరు. ఇప్పుడు ఏడు గురించి తెలుసుకుందాం. అంకె ఏడు ఎంత ఇది? ఎన్ని నాన్న? వెరీ గుడ్, మర్చిపోకూడదు, కరెక్ట్గా చెప్పాలి. ఎంత ఇది? ఏడు ఉన్నాయా? ఓకే ఓకే, ఏడు. Very good. ఇప్పుడు చూడండి, పువ్వులు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఇవన్నీ ఎన్ని ఎన్ని ఉన్నాయి ఇక్కడ? Very good. ఎన్ని? ఇవి ఎనిమిది. కానీ దీంట్లో ఒకటి తీసేస్తే ఏడు. ఇక్కడ ఎంత ఉన్నాయి? ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఎనిమిదిలో మనం ఒకటి తీసి ఇక్కడ పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఏడు. ఓకేనా? ఇప్పుడు నెంబర్ ఏడైపోతే ఎంత వస్తుంది నాన్న? ఎనిమిది. ఎంత? ఎంత చెప్పచ్చు ఉదయ్? ఎంత ఇది? ఎనిమిది కదా. ఇప్పుడు పిల్లలు, అప్పుడే నేను మీకేం చెప్పాను? ఎనిమిది గురించి చెప్పాను. ఏడు బాబు, రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు. ఏం చెప్పాను మీకు? ఏం చెప్పాను? ఎనిమిది చెప్పాను. కానీ ఏడు కూడా మనం అందులో ఒకటి తీసేస్తే రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు, ఒక ముక్కు. ఎన్ని అవుతాయి? ఏడైతాయి. ఓకేనా? ఎనిమిది వచ్చి రెండు కాళ్ళు, రెండు చేతులు, ఏమి రెండు కళ్ళు, రెండు చెవులు. ఎన్ని అవుతాయి మొత్తము? ఎనిమిది. ఓకేనా? తర్వాత పిల్లలు దో తొమ్మిది. ఎంత ఇది అంకె? గట్టిగా చెప్పాలి నాన్న. ఎంత ఇది? ఆ తొమ్మిది అయిపోయిన తర్వాత ఇక్కడ పది. ఓకేనా? తొమ్మిది కదా. చూడన్న, ఇక్కడ పూసలు ఉన్నాయి కదా, ఉన్నాయా లేదా? అందరూ ఒకసారి చూడాలి. దో ఇక్కడ ఒకటి ఉన్నది, అందరూ చూడాలి. వన్, దో టూ, టూ ఉన్నాయా పూసలు? ఆ రంగు రంగులుగా ఉన్నాయి. ఇక్కడ త్రీ ఉన్నాయా? ఇక్కడ ఫోర్ ఉన్నాయా? ఇక్కడ ఫైవ్ ఉన్నాయా? ఇక్కడ సిక్స్ ఉన్నాయా? ఇక్కడ సెవెన్ ఉన్నాయా? ఇప్పుడు మనము ఎయిట్ గురించి కూడా తెలుసుకునేసినాం. ఇప్పుడు నైన్ అంటే తొమ్మిది. ఇది తొమ్మిది. ఎన్ని? ఎంత నెంబర్ ఇది? ఎంత నెంబరు? అంకెల్లో ఇది తొమ్మిది అనమాట. ఇక్కడ తొమ్మిది ఉన్నాయి. ఆ తర్వాత ఇప్పుడు తొమ్మిది అయింది కదా. చూడండి, ఇందులో తొమ్మిది చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఈ గ్రీన్ వరకు తొమ్మిది రంగులు ఉన్నాయా లేదా? ఇవి కొక్కీలు అంటారు. ఇక్కడ వరకే తొమ్మిది. ఓకేనా? ఈ తొమ్మిది అంకి ఇక్కడ వేసినాను చూడండి. అందరూ ఒకసారి చూడాలి వికాస్. ఇది తొమ్మిది అనమాట. ఆ తర్వాత ఇది ఎంత నాన్న నెంబరు? తొమ్మిది తర్వాత వచ్చేది ఏది? పది.
పది.
అంకెల్లో.
Very good. ఇప్పుడు పది ఏమేమి ఉన్నాయి చూడండి పిల్లలు, లెక్కించండి ఫస్ట్ నుంచి. ఆ ఆ ఆ ఆ ఆ ఆ సెవెన్ ఆ ఎయిట్ నైన్ టెన్. ఇప్పుడు మన రెండు చేతి వేలల్లో టెన్ ఉన్నాయా లేదా? ఫింగర్స్ ఉన్నాయా లేదా? ఉన్నాయా లేదా పిల్లలు? ఉన్నాయా లేదా? ఇక్కడ చూడండి లాస్ట్ లో ఇవి టెన్ ఉన్నాయి. మొత్తం ఎల్లో కలర్ పూసలు ఎన్ని ఉన్నాయి చూడండి, కింద నుంచి లెక్కేస్తాను. One two three four five six seven eight nine ten వరకే ఉన్నాయి. ఇంకోటి మనం కలుపుకుంటే పది అన్నమాట. ఓకేనా? మొత్తము ఇక్కడ చూడండి కౌంట్ చేసుకోవచ్చు ఇవి కూడా మనం పూసలు. ఓకేనా పిల్లలు? Very good. ఇప్పుడు అంకెలు మీరు నేర్చుకున్నారా లేదా? వన్ వన్ నుంచి టెన్ వరకు నేర్చుకున్నారా లేదా? నేర్చుకున్నారా లేదా పిల్లలు? Very good. ఇప్పుడు మీరు అడిగిన వెంటనే ఇప్పుడు నేను అడుగుతాను ఎవరన్నా ఒకటి చెప్పాలా? ముక్కులు ఎన్ని ఉన్నాయి? Very good. ఎన్ని ఉన్నాయి ముక్కులు? ఇప్పుడు మనకు కాదు ఒకటే. కళ్ళు ఎన్ని ఉన్నాయి? కళ్ళు ఎన్ని ఉన్నాయి? Very good, very good, very good. Shashank రెండు ఉన్నాయా? Very good, very good. తర్వాత చెవులు ముక్కు కలిపితే మూడు అవుతాయి, కాళ్ళు చేతులు కలిపితే నాలుగు అవుతాయి. ఓకేనా? ఫింగర్స్ ఐదు ఉన్నాయా లేదా? ఆ ఈ ఫింగర్స్ ఇంకోటి వేసుకుంటే సిక్స్ అవుతుంది. ఓకేనా? ఆ సెవెన్ ఏమేమి ఉన్నాయి మనం ఎట్లయినా లెక్కేసుకోవచ్చు. కాళ్ళు రెండు, చేతులు రెండు, చెవులు రెండు, ముక్కు ఒకటి కలిపితే ఏడు, ఎనిమిది అయితే రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు చెవులు, ఆరు, మళ్ళీ ముక్కు ఏడు, రెండు కళ్ళు, ఎంత అవుతాయి? తొమ్మిది అవుతాయి. ఓకేనా? తల కలుపుకుంటే పది అవుతాయి. ఓకేనా? ఇప్పుడు మీకు లెక్కించడం తెలుసా? ఈజీ కదా మనకు. Very good childrens, very good.